మీరు కూడా ఇలా చేస్తారు. ఎలా అంటే ఇందాక ఏంటంటే ఈ శారీకి చూడండి, కింద వైపున ఫ్లవర్స్ వచ్చాయి అండ్ కొంగు వైపున ఫుల్ ఫ్లవర్స్ వచ్చాయి. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు? జస్ట్ ప్రిల్స్ పెట్టి కుడతారు కదా. ఇలా ట్రై చేయండి, ఎండింగ్ వరకు చూడండి, డ్రెస్ ఎలా ఉందో మీకు అర్థమవుతుంది. ఇలా అవుట్ఫిట్ క్రియేట్ చేసుకోవచ్చు. కింద బాటమ్ ఫ్లవర్స్ మొత్తాన్ని తీసేసి ప్రిల్స్ పెట్టేయండి. కింద బార్డర్ ఉంది కదా, తీసేయలేదు, హైలైట్ అవుతుంది అనేసి ప్యాచ్ వర్క్ లాగా కింద అలాగే పెట్టాను. సో పైన ఎంటీదంతా మనకు కావాల్సిన మెజర్మెంట్లో కట్ చేసేసుకొని ప్రిల్స్ పెట్టేసుకోండి. అక్కడికి మనకు బాటమ్ లేయర్ అయిపోద్ది. ఇంకా కొంగు వైపున ఉన్న ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అవి మాత్రం పైన వస్తే కింద రావు, కింద వస్తే పైన రావు అనమాట. సో అలా ఉంటుంది పరిస్థితి. బట్ ఎలాగోలా నేను బ్యాక్ ఫ్రంట్ 3 ఫ్లవర్స్ అన్న వచ్చేటట్టు సెట్ చేశాను. సో ఉన్న ఫ్లవర్స్ అస్సలు వేస్ట్ చేయను అనమాట. ఇలా ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ ఉన్నప్పుడు అస్సలు వేస్ట్ చేయను, ఏదో ఒకటిలాగా యూస్ చేస్తాను అనమాట. సో బ్యాక్ థ్రెడ్స్కి వేసేసాను. సో ఫైనల్ అవుట్ఫిట్ అయితే చాలా బాగుంది నాకైతే. అసలు ఆ కంఫర్ట్ కానీ ఆ క్లాత్ విధంగా నిజంగా చెప్పొచ్చు. ఆ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా సెట్ అయింది. అండ్ ఈ కలర్ నేను చూడడం ఫస్ట్ టైం అనిపించింది చూస్తూనే. ఎందుకు పింక్తో పేరప్ చేశాను, బాగుందా? ఇంతకు ఎలా ఉంది అవుట్ఫిట్? ఏది నచ్చితే తప్పకుండా ఫాలో.